నమస్తే నమస్తే.
బాగా
అర్చక స్వాములు, అనంతపురం జిల్లా సత్యసాయి.
పద్మకోశప్రదేకాశం చాప్యధోముఖం అతో దిశావితశాంతే నాభ్యామి పరితిష్టతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్వాయ తరుణగరం సంతతకం శివాదిస్థులం వచ్చ కోశ సన్నిభం తస్యాంతే స్థితరకం సోత్సం తస్య సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే ఏవ అగ్నిశిఖాం అనేయోర్ధా వ్యవస్థితః నీలతో ఐదమధ్యస్థ విద్యుల్లేఖే భాస్వరః. ఓం. సరే సరే చూద్దాం, 5 గంటలకు చూద్దాం. అయిపోయిన తర్వాత నాకు కూడా అయిపోవాలని ఇష్టం. ఓకే ఓకే, సరే సరే. సిద్ధిరస్తు, దీర్ఘాయుష్యమస్తు. శ్రీ సోమేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కరుణాకటాక్ష వీక్షణ సిద్ధిరస్తు.
ఇవాళ అర్చక సమాఖ్య నూతన నాయకత్వం అనంతపురం జిల్లా ఏర్పాటు జరిగింది. శ్రీ పుల్లమాచార్యులు గారు ఇవాళ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా, అర్చక సమాఖ్య అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. వారికి నా అభినందనలు. అలాగే అనంతపురం జిల్లాలోని అర్చకులందరూ కూడా వారి యొక్క వినతులు కూడా ఇవ్వడానికి సంసిద్ధులయ్యారు. ముఖ్యంగా DDNS అయితేనేమి, లేదా మిగతా 43లో తమ పేర్లు నమోదు చేయడం అయితేనేమి, లేదా ఐడి కార్డుల విషయంలో అయితేనేమి, మేమంతా కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. మా ఆఫీస్ కార్యాలయం నుండి కూడా ఎటువంటి ప్రతిపాదనలు ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ఆలస్యమైనా మేము తప్పకుండా వాటి యొక్క పరిశీలన చేసేసి పూర్తిగా ఎలిజిబిలిటీ ఉందా లేదా మా రాష్ట్ర నాయకత్వం అయినటువంటి కోటపాటి శ్రీను గారు చెప్పినట్టు మేమన్నీ కూడా వాటి సూచనలన్నీ కూడా తీసుకొని మా ప్రధాన కార్యాలయానికి పంపించేటందుకు తగు ఏర్పాట్లు చేస్తాము.
ఏసీ గారు, ఇక్కడ కొంతమంది అర్చకులు మా దగ్గరకు వచ్చిన సమస్య అంటే తల్లి ఒడి తల్లి అమ్మ ఒడి పడడం లేదు అంటున్నారు. దాని యొక్క మీ వివరం ఇవ్వండి.
నేను చెప్పాను, గత మీటింగ్లో కూడా చెప్పాను నేను. అమ్మ ఒడి అన్నది మా కార్యాలయపు నుంచి, మా శాఖ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కాదు. వీళ్ళు డిడిఎన్ఎస్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తుంది, రెగ్యులర్ వాళ్ళకి అనేది ఉండొచ్చు. ఆ డిడిఎన్ఎస్లో గౌరవ వేతనం ఎంత ఉంది అనేది తెలియజేసుకుంటూ, ఆ పడితనం కింద ఎంత ఇస్తున్నారని తెలియజేస్తూ, వాళ్ళు రాతపూర్వకంగా ఆ శాఖకి ఎవరైతే నిలిపేశారో వాళ్ళకి ఇచ్చినటువంటి శాంక్షన్ ఆర్డర్స్ పెట్టేసేసి వాళ్ళకు రాతపూర్వకంగా ఇచ్చే అర్జీ ఇచ్చేసుకుంటే వాళ్ళు ఏమైనా పరిష్కరించే దిశగా ఆలోచిస్తారు. లేదంటే కనుక ఈ రాష్ట్ర నాయకత్వము ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళేసేసి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తే కనుక అక్కడి నుంచి ఏమన్నా ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అమ్మఒడి రానటువంటి అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో డిడిఎన్ఎస్ కింద వాళ్ళకు మాకు జీతం, ఇది ప్రభుత్వం ఇస్తుంది జీతం కాదు, గౌరవ వేతనం మాత్రమే. ఈ గౌరవ వేతనంలో కూడా ఇంతలో ఇంత భాగం మాత్రమే మా గౌరవ వేతనం, మిగతా భాగము పూజా ద్రవ్యాల నిమిత్తం ఇస్తున్నారు. మాకు గౌరవ వేతనాన్ని మీరు శాలరీ కింద పరిగణించినా కూడా మీరు పెట్టిన లిమిట్లో వస్తుందా లేదా అని తెలియజేస్తూ ఒక అర్జీ ఇచ్చేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను భావిస్తున్నాను. అట్లా కాని పక్షంలో అయితే కనుక రాష్ట్ర స్థాయి నాయకత్వంలో ఆ దిశపైన ఆలోచించాల్సింది. మా శాఖకు సంబంధించినటువంటి విషయం కాబట్టి మా శాఖ తరఫున రావాల్సినవి మాత్రం రెగ్యులర్గా పడుతూ ఉంటాయి, పడుతున్నాయి. 1-2 కేసుల్లో ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కనుక నా దృష్టికి తీసుకొస్తే నేను చేస్తాను.
అయిపోయిందా? ఓకే రవి.
నా పేరు శ్రీనివాస ఆచార్యులు. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అర్చక వెల్ఫేర్ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా ఉన్నాను. ప్రస్తుత కూటమి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu గారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ధూపదీప నైవేద్యానికి ఉండవలసిన 5,000 రూపాయల యొక్క జీతాన్ని 10,000 రూపాయల యొక్క జీతం పెంచడము, 12 సంవత్సరాలు వేదం చేసి నిరుద్యోగంగా ఉన్నటువంటి వేద పండితులకు కూడా నెలకు 3,000 రూపాయలు అర్చకాభృతి ఇవ్వడము, అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా ఒక సర్కులర్ ఇవ్వడం జరిగింది. ఆలయాల్లో పనిచేసే అర్చకులను సంప్రదించి మాత్రమే ఆలయాల విరుద్ధంగా ఏ పని చేయకూడదు. ట్రస్ట్ బోర్డు అయితేనేమి ఇంకోటి అయితేనేమి అర్చక స్వామిని సంప్రదించి ఆ ఆలయం యొక్క ఆగమాలను కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి అర్చక స్వామికి మొదటి ప్రాధాన్యతకి ఇవ్వడము ఈ యొక్క కుటుంబ ప్రభుత్వంలో ఆ సర్కిల్ రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, pavan kalyan గారికి కూడా మేము ఏపీ అర్చక సమాఖ్య ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు 13వ తేదీ ఈ అనంతపురం జిల్లాలో నూతన జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. నూతన జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్త జిల్లా అధ్యక్షునిగా పుల్లమాచార్యులు గారిని, ప్రధాన కార్యదర్శిగా హనుమంతరాయుడు తిమ్మరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. వీరితో పాటుగా ఒక 30 మందిని కమిటీలో తీసుకోవడం జరిగింది. అర్చకుల యొక్క సంక్షేమమే దృష్టిలో ఉంచుకొని అర్చక సమస్యల యొక్క పరిష్కారానికి అడుగులు వేసే దిశగా మండలానికి ఒక కమిటీ మెంబర్గా పెట్టడం జరుగుతూ ఉంది. కనుక అర్చకుల శ్రేయస్సే మా శ్రేయస్సు అన్నటువంటి విధానంతో ఏపీ అర్చక సమాఖ్య ముందుకు వెళ్తుంది. దీనిలో భాగంగానే ఇక్కడ వచ్చిన అనంతపురం జిల్లా అర్చకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అర్చకులకు సంబంధించిన సమస్యలు 43 విషయం అయితేనేమి, ఐడి కార్డ్స్ విషయం అయితేమి, పడితరం విషయం అయితేమి, ధూపదీప నైవేద్యాల విషయాలు అయితేనేమి అన్నీ కూడా కూలంకుషంగా అర్చకుల సమస్యను దృష్టిలో పెట్టుకొని జిల్లా అర్చక సమాఖ్య ద్వారా సార్ గారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి నేను ఈవో గారితో, ఇన్స్పెక్టర్ గారితో, మండల ఇన్ఛార్జీలతో ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేసి దానికి మిమ్మల్ని కూడా జిల్లా కమిటీ పెద్దలైనటువంటి అధ్యక్ష కార్యదర్శిని కూడా పిలిచి ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి సార్ గారు ఈ సమావేశం చెప్పడము మాకు శుభపరిణామంగా భావిస్తున్నానని తెలియజేస్తూ అర్చకుల సమస్యల యొక్క పరిష్కారానికి ఎప్పుడు కూడా ఏపీ అర్చక సమాఖ్య ముందుంటుందని, నేను అనే భరోసా ఖచ్చితంగా ప్రతి అర్చక సమాఖ్య ఉంటూ అర్చకులకు ఉంటుందని తెలియజేస్తున్నాను. జై అర్చక సమాఖ్య.